Hello friends, welcome to our channel. Friends, ఇప్పుడైతే బ్లౌజ్కి షోల్డర్కి హ్యాండ్స్ ఎలా జాయింట్ చేయాలో అనేది చూద్దాము. ఓకేనా? చూపించినట్టుగా అయితే వేసుకోండి. ఇది సగం కొద్ది ఒక వైపు అయితే వేసాను. ఓకేనా? ఇది నైట్ 2 o'clock కుడుతున్నాను, ఇచ్చేది ఉన్నాను. నిన్న నైట్ కుట్టానన్నమాట. చాలా నిద్ర వస్తుంది. అప్పటికి ఇచ్చేటివి ఉన్నాయి ఇంకా చాలా. ఈ 26, 27కి ఇచ్చేటివి ఉన్నాయి. అసలు 3rd 4 వరకు అస్సలు రెస్ట్ అనేది లేదు నాకు. అయినా కూడా వీడియో చిన్నది తీయంటే మా సార్ని తీశారు. ఇలా చూపించినట్టుగా అయితే స్టిచ్ చేసేసుకోండి హ్యాండ్స్ని. ఓకేనా? ఫస్ట్ అన్న వీడియోలు చూసినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని మీకు ఇష్టం అనిపిస్తేనే, మీకు నచ్చితే, మీకు ఉపయోగపడతాయి నా ఛానల్లో వీడియోస్ అంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అంతే, సింపుల్ అండ్ ఈజీగా అనేది కుట్టుకోవచ్చు. మన ఛానల్లో కొత్తగా మిషన్ నేర్చుకునే వారికి కూడా అర్థమయ్యేలాగా అయితే వీడియోస్ అన్నీ ఉన్నాయి. చిన్న చిన్న నెక్స్ డిజైన్స్, హ్యాండ్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి. చిన్న పిల్లలకు, పెద్ద పిల్లలకు ఫ్రాక్స్. ఇంకా మీకు ఏమైనా కావాలంటే మాత్రం నేను పెడతాను, మీరు ఒకసారి అడగండి. ఇప్పుడైతే మనము బ్లౌజు నడుము లెంత్ ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ అనేది చూసుకుందాం. అట్లా రెండు మడతలు వేసేసుకొని నెక్స్ట్ ఉక్సుల పట్టికి ఉక్సుల పట్టి, కాజల పట్టి కాజల పట్టి అట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడైతే బ్లౌజ్ సైడ్ జాయింట్ అనేది చేసుకుందాం. ఈ నేను చూపించిన విధంగా చేస్తే మాత్రం ఫిట్టింగ్ అనేది సూపర్ వస్తుంది. నేను కటింగ్లోనే అన్నీ కరెక్ట్ మార్కింగ్ చేసుకుంటాను కాబట్టి ఇంకోసారి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. అలా అన్నమాట. అక్కడ ఒకవేళ ఇదిగో ఏమైందంటే నాకు ఫ్రంట్ పార్ట్ కొద్దిగా ఎక్కువ వచ్చిందన్నమాట. దానికి నేను కొద్దిగా ఇట్లా మలిసినట్టు చేసేసాను, కరెక్ట్గా వచ్చేసింది. ఇంటిలాగా రావాలన్నమాట మనకు. అక్కడ హ్యాండ్ కూడా కొలత కరెక్ట్ పెట్టుకొని కుట్టేసుకొని ఒక 2-3 కుట్లు అనేది ఎక్స్ట్రా అనేది స్టిచ్ అనేది వేసుకోండి. పావు ఇంచు పావు ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటా. ఓకేనా? అంతే. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి, అంటే స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇంకో వైపు అయితే మనము మన స్టైల్ ఏంది తెలుసు కదా, ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ నుంచి స్టిచ్ అనేది వేసుకోండి. ఎవరైనా సరే అలాగే చేస్తే ఫిట్టింగ్ బాగా వస్తుంది అన్నమాట. మనము ఎందుకు అట్లా చేస్తారు అంటే హ్యాండ్కి సంకకి మనం లోతు తీస్తాం కదా ఫ్రెండ్స్, అందుకని ఇటు తీస్తేనే కరెక్ట్గా వస్తుంది అన్నమాట. అటు కొలత తీసుకుంటే కరెక్ట్ రాదు స్టిచ్చింగ్ చేసేది. ఓకేనా? ఇట్లా చూపించినట్టుగా అయితే చూసుకోండి. కరెక్ట్గా మనకు ఇది ఆర్మ్ హోల్ రెండు కుట్లు కరెక్ట్గా వచ్చేలాగా పెట్టుకోండి మధ్యలో, అప్పుడే ఇంటి గుర్తు వస్తుంది అన్నమాట. అంటే కరెక్ట్గా వస్తేనే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. దీనికి కూడా 2-3 కుట్లు అనేది ఇట్లా వేసేసుకోండి.
నేను ఈ బ్లౌజ్లను గమ్ముతోనే అంటించాను కాబట్టి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి నాకు 1 అవర్ పట్టలేదు. ఇంకా 1 అవర్ కూడా కాకముందే స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అనేది చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా త్వరగానే కంప్లీట్ చేస్తారు. గమ్ము టిప్ కావాలంటే చెప్పండి, నేను పెడతాను. నేను గమ్ము కూడా మీషోలో తీసుకున్నాను, చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. తక్కువ రేట్లోనే నాకు 10 వచ్చేసినాయి అన్నమాట. మీకు కావాలంటే అడగండి, చెప్తాను. వీడియో ఎలా అనిపించిందో చిన్న కమెంట్ చేయండి. ఇంతేనా ఇంకేమైనా మార్పులు చేర్పు చేసుకోవాలంటే కూడా చెప్పండి. ఇప్పుడైతే సైడ్ జాయింట్ చేసాం కదా, వాళ్ళ నడుము కరెక్ట్ వచ్చిందా లేదనేది చూసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? కరెక్ట్గా వచ్చేసింది. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.